కానీ మేడం ఒకసారి మీ కెరీర్ చూసుకుంటే చాలామందికి దొరకని అదృష్టం. మీరు స్టార్టింగ్ స్టేజ్లోనే, I mean చిన్న ఏజ్లోనే అటు శంకర్ గారితో, 16 అంటే చిన్న ఏజ్ మేడం కదా, శంకర్ గారి మూవీస్లో చేయాలనేది చాలామంది డ్రీమ్.
16.
ఆయన మూవీలో చేశారు. ఇటువైపు ఏమో రాఘవేంద్ర గారి సినిమాల్లోనే, ఇద్దరు పెద్దవాళ్ళ సినిమాల్లోనే.
అప్పుడు అంతా నాకు దానికి అంటే అఫ్కోర్స్ చాలా హ్యాపీ, విలువ, ప్యాషనెట్గా మనం వర్క్ చేస్తాము. కానీ అది ఎంతో పెద్ద అదృష్టం అనేది తర్వాత తెలిసింది. చేసినప్పుడు సరదాగా చేసేవాళ్ళం. ఎందుకంటే మనకి ఒకవైపు చూస్తే డ్రీమ్ కమ్ ట్రూ. ఎట్లా అంటే శంకర్ గారి మూవీ కాదలని చూసి తర్వాత ఆయన్ని ఒక డైలీ పేపర్ కోసం ఇంటర్వ్యూ చేశాము. అప్పుడు ఫస్ట్ టైం నా ఇంటికి వచ్చేవారు.
ఓకే.
ఆ ఇంటర్వ్యూ చేసినప్పుడు శంకర్ గారిని చూసి చాలా అడ్మైర్ చేశాను కాదలన్ గురించి. దాని ముందు అది కాదలన్ సెకండ్ మూవీ ఆయనకి, ఫస్ట్ జెంటిల్మెన్. చాలా అప్పుడే పెద్ద ఫ్యాను. నెక్స్ట్ మూవీ ఇండియన్లో నేను కూడా చేస్తాను అనేది. అండ్ నెక్స్ట్ మూవీలో ఫస్ట్ ఊర్మిళ క్యారెక్టర్కి నన్ను అడిగేవారు.
ఓకే.
అప్పుడు కరెక్ట్గా రంగీలా ప్రమోషన్స్ వచ్చాయి. సో నేను స్విమ్ సూట్లో నా పిక్చర్స్ సెండ్ చేశాను. సేమ్ ఆ రోజే, ఎగ్జాక్ట్ ఆ రోజే ఊర్మిళ ప్రమోషన్ తనహా తనహా ఆ సాంగ్ వచ్చింది. సో ఊర్మిళ కాస్ట్ అయింది.
ఓకే.
సో నన్ను ఇమ్మీడియట్లీ ఈ రోల్కి అడిగారు. నేను అలిగాను, ఏంటండి కమల్ హాసన్ హీరోయిన్గా అడిగి ఇప్పుడు సిస్టర్ అంటున్నారే అని.
ఓకే.
కానీ ఇదే మోర్ ఇంపార్టెంట్ క్యారెక్టర్, కథ ప్రకారం వచ్చే ఆథర్ బేస్డ్ క్యారెక్టర్ అనేది ఇదే అని నాకు చాలా కాన్ఫిడెన్స్ ఇస్తే నా మీదే తిరుగుతుంది.
మొత్తం మీ మీదే తిరుగుతుంది కదా మేడం.
సో అది భారతీయుడు చేస్తే అది నాకు ఏం చెప్పనండి, ఎలా చెప్పను. It's just combination అయినా సరే, ఎక్స్పీరియన్స్ అయినా సరే. ఫస్ట్ ప్రొడ్యూసర్ గారు ఏఎం రత్నం గారు, అది ఆంధ్ర మణిరత్నం అంటారు ఆయన్ని తమిళనాడులో.
అవును.
ఏఎం రత్నం గారు లాంటి గొప్ప ప్రొడ్యూసర్ నేను ముందు చూడలేదు, తర్వాత చూడలేదు. అలాంటి ఒక ప్రొడ్యూసరు. శంకర్, జీవా, ఏఆర్ రెహమాన్ మరియు కమల్ హాసన్.
కమల్ హాసన్ గారు
అది ఈరోజు కమల్, మనం ఇంటర్వ్యూ చేస్తున్నాం కదా, ఈరోజు కమల్ గారు బర్త్డే, పుట్టినరోజు.
అండ్ బర్త్డే. బర్త్డే.
అబ్బా ఎంత చెప్పినా తక్కువే. సో అలాంటి ఒక కాంబినేషన్లో పని చేసుకోవడం, ఆ పని దొరకడం అనేది మరి చెప్పలేని అదృష్టాలు అది. తర్వాత ఇమ్మీడియట్ ఇక్కడ వస్తే మెరుపు అని ఒక మూవీ చేశాను. వెంటనే రాఘవేంద్రరావు గారితో, నాగార్జున గారితో విఎంసి ప్రొడక్షన్లో కీరవాణి గారు మ్యూజిక్, ఆ కాంబినేషన్ అయితే డ్రీమ్ డ్రీమ్.
అంటే అది డిఫరెంట్ సినిమా కూడా.
రమ్యకృష్ణ గారు పక్కన మనం కూడా సేమ్ ఈక్వల్, ఇది కూడా మనకి వచ్చే అప్రిసియేషన్ కూడా ఈక్వల్. అంటే అది ఎంత పెద్ద ఒక
ప్రతి ఫ్రేమ్లో ఇద్దరు ఉంటారు, ప్రతి ఫ్రేమ్లో.
కాదు, నిజం చెప్పాలంటే రమ్యకృష్ణ గారు ఫ్రేమ్లో ఎవరు ఉన్నా చంపేస్తుంది. దాని పక్కన డాన్స్లో అయినా యాక్టింగ్లో అయినా మనం కూడా ఈక్వల్గా ఒక రేసు గుర్రలాగా పరిగెత్తామంటే అది ఎంత పెద్ద పరువు నాకు, ఎంత పెద్ద గౌరవం నాకు.
దట్ నాగార్జున గారి పక్కన.
నాగార్జున అయితే సార్ నాకైతే క్రష్.
ఓకే.
నేను చిన్నప్పుడు యాంకర్గా పనిచేసేదాన్ని. అప్పుడు ఒక స్టూడియోలో నా వర్క్ యాడ్ ఒకటి చేశాను. యాడ్ ఒకటి ఆ ఎడిటింగ్లో వెళ్ళి చూసే ఆ టైంలో ఈయన వచ్చి అన్నపూర్ణ ప్రొడక్షన్ ఏ పిక్చర్ అని నాకు తెలియదు, నేను చాలా చిన్నదాన్ని, స్కూల్. అప్పుడు అన్నపూర్ణ ప్రొడక్షన్స్ ఏదో ఒక పిక్చర్కి ఆయన వచ్చారు. సో అప్పుడు నాగార్జున నాగార్జున అని మాకంత గీతాంజలి క్రేజ్ అప్పుడు. వెళ్ళి చూస్తున్నాను. నేను వేసుకున్న డ్రెస్ నాకు గుర్తుంది, ఆయన వేసుకున్న షర్టు ఏదో ఒక పైజామా టైపులో ఒక ఫ్యూషన్ డ్రెస్, పైజామా అండ్ ఒక బతీక్ ప్రింట్ డ్రెస్ నేను వేసుకున్నది కూడా నాకు గుర్తుంది. ఫస్ట్ టైం నాగార్జున చూస్తే, ఇది సినిమాకి ముందు నాగార్జున చూసానని చెయ్యి ఇచ్చానని ఆ చెయ్యి కడుక్కుండా వెళ్ళి స్కూల్లో అందరికీ చూపించి, అలాగే అందరూ వచ్చి అదో మొట్టి ఇదా నాగార్జున చూసే చెయ్య అని, అలాంటి డ్రీమ్ ఆయనతో జోడీగా చేస్తున్నానంటే
ఓకే. చెప్పారా మేడం సెట్లో విషయం చెప్పారా అంటే ఏమన్నారు?
అఫ్కోర్స్ చెప్పడం ఏంటండి, నేను ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నాను, ఈ రోజు వరకు నాగార్జున అంటే మరీ అది స్పెషల్. అన్ని హీరోస్ నాకు ఇష్టం అని, కానీ నాగార్జున అయితే సినిమాకి రాకముందే ఇష్టం. ఆయనకి చెప్పాను, చెప్పడం మాత్రం కాదు, ఒక చిన్న కుక్కలాగా ఈ హచ్చ అడ్వర్టైజ్మెంట్లో వస్తుంది కదా, అలా ఆయన వెనకే తిరిగేదాన్నే నేను. ఇంకో ఒక మాట ఏంటంటే, ఇది అందరికీ ఇప్పుడు తెలుస్తుంది బిగ్ బాస్లో ఏమో, నాగార్జున గారు చాలా స్మార్ట్, చాలా చదివేవారు, చాలా బ్రెయినీ. ఎవ్రీడే న్యూస్ పేపర్ చదివే వాళ్ళం అంటే అక్కడ ఆ సెట్లో మా ఇద్దరు.
Okay.
So we will be, ఆయన ఒక పేపర్ హెడ్లైన్స్ ఆయన చదువుతుంటే ఇన్సైడ్ పేపర్ నేను సార్ అంటాను, నేను చదివే ఫినిష్ అయ్యాక స్వాప్ చేసుకుంటాము. అలాగే క్రికెట్ చాలా ఇష్టం, స్పోర్ట్స్ చాలా ఇష్టం. కడపలో షూటింగ్ చేస్తున్నప్పుడు సౌత్ ఆఫ్రికాలో వరల్డ్ కప్ 4 o'clock start అవుతుంది.
ఓకే.
అలాం పెట్టి నేను వచ్చి చూస్తే నాకు ముందు ఈయన కూర్చొని వెయిటింగ్లో ఉంటారు. సో అలాంటి ఒక సినిమాకి దాటి ఒక All round complete man.
హ్మ్.
అప్పుడు ఆ టైంలో అమలా గారు చిన్న పాప అఖిల్ తీసుకొని సెట్కి వచ్చేవారు.
ఓకే.
అదంతా చాలా మంచి మెమరీస్ అండి. అలాగే కీరవాణి గారితో ఇప్పుడు వరకు ఆ అభిమానం నాకు కంటిన్యూ అవుతుంది.
హ్మ్.
నాకు ఫస్ట్ ఫస్ట్ ఎల్పి రికార్డ్ ఆ టైంలో, మా తరం టైంలో అది LP, not LP, laser disc, LD laser disc అని ఒక విషయం ఉంది.
ఓకే. హ్మ్. LD, okay. హ్మ్.
ఈ తరం జనాలకి ఎవరికి, మీ పిల్లలకి తెలీదు.
తెలీదు. తెలీదు. తెలీదు. <chuckles>
ఇప్పుడంతా మనం సీడీ ఓటీటీలో పిక్చర్ చూస్తున్నాము.
అవును.
ఆ టైంలో డివిడి ఎల్డీలో చూసేవాళ్ళం.
హ్మ్.
ఫస్ట్ టైం ఒక ఎల్డీ ఇచ్చారంటే అది కీరవాణి గారు నాకు ఇచ్చారు. మూవీ కూడా గుర్తుంది నాకు ఇంకా,
ఓకే. ఓకే. ఏ మూవీ మేడం?
ఫెడోరా.
'ఫెడోరా'. ఓకే. ఇప్పుడు మీకు ఇంకో లక్ ఏంటంటే నాగార్జున గారితో చేశారు. 'గాడ్ ఫాదర్' నాగేశ్వరరావు గారితో కూడా చేశారు ఆ మూవీలో.
I know, right?
<laughs>
అది మంచి కాంబినేషను. కోటి గారు, కోటి రామ్.
సినిమా మొత్తం అందులో కూడా మీతోనే ఉంటారు మొత్తం.
అవును,
ఆయన మొత్తం వాళ్ళకేమన్నా చెప్పాలనుకున్నా గాని మీరు డాక్టర్ role మీరు అందులోనే ఉంటారు మీరు.
అలా yes, complete every day 15 to 20 days ANR గారితో షూట్ చేసామండి.
హ్మ్.
దగ్గర చూస్తే అన్ని లెజెండ్సే. కోట గారు, బ్రహ్మానందం గారు, బాబు మోహన్ గారు, అందరూ లెజెండ్స్.
హ్మ్.
వినోద్ గారు, వాణి విశ్వనాథ్ గారు,
అందులో విసు, అవును. విసు కూడా ఉన్నారు అందులో. యెస్. హ్మ్.
కోటి రామకృష్ణ దర్శకత్వం, అందరూ చాలా సూపర్ అది.
హ్మ్. హ్మ్.
అండ్ ఏఎన్ఆర్ గారు చెప్పాలంటే ఫస్ట్ టైం నేను సుమంత్ని ఎప్పుడు చూసాను తెలుసా?
హ్మ్. హ్మ్.
సుమంత్, మన హీరో సుమంత్.
హ్మ్.
అప్పుడు he's not in movies ANR గారు, or maybe is just up and coming.
హ్మ్. హ్మ్.
ANR గారికి బర్త్డే వచ్చింది. అప్పుడు షూటింగ్లో లేదు, కానీ మనం ఆ పిక్చర్ జరుగుతున్న సమయంలో, సో అప్పుడు ఆయన ఇంటిని వెతకుని నేను వెళ్ళి బర్త్డే విషెస్, బొక్కే, కేక్ అంతా ఇచ్చాను ఏఎన్ఆర్ గారికి.
ఓకే. హ్మ్. హ్మ్.
నన్ను పలకరించి చాలా బాగా మాట్లాడారు. అప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు, ఇది మా మనవరాలు అని సుమంత్ని ఇంట్రడ్యూస్ చేశారు.
ఓకే.
అది నాకు ఇంకా గుర్తుంది.
అప్పుడు చెప్పారా మేడం ఇలా నాగార్జున గారంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి అప్పుడు చెప్పారా మీరు?
ఆయన షూటింగ్ స్పాట్లో తెలుసుగా అందరికీ, అన్నమయ్య తర్వాతనే కదా అది, బాగా తెలుసు ఆయన వాళ్ళకి.
<laughs> హ్మ్.
ఏఎన్ఆర్ గారితో నటించడం వదిలేయండి సార్, నటించడం వదిలేయండి, ఆయన దగ్గర కూర్చోవడం, ఆయన పక్క చైర్లో కూర్చోవడం అనేదే నాకు ఒక వరంలాగా నేను ఇప్పుడు వరకు
హ్మ్. హ్మ్. అవును. అవును. చాలా మందికి దొరకని అదృష్టం మీకు దొరికిందది.
అంటే ఆయన ఒక స్కూల్ అండి.
హ్మ్.
మనం మిస్సమ్మలో చూసాము, మాయాబజార్లో చూసాము అని మాకు ఎటువంటి ఒక గొప్పవారు ఆయన.
మనం అసలు పక్కనే వెళ్ళే ఆ ఛాన్స్ మనకి మా లైఫ్లో దొరుకుతుంది అని అనుకోలేదు కదా.
హ్మ్.
ఆయనని చూసి దగ్గర ఆ టైంలో కూడా ఎంత సీనియరు, ఆ టైంలో కూడా డిసిప్లిన్ అయితే ఒకటి, కెమెరాకి ఇచ్చే విలువ అయితే ఒకటి, డైరెక్టర్కి ఇచ్చే ఆ గౌరవం అయితే ఒకటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క టైం కూడా ఆయన నాకు తెలుసులే అని ఒక అది అలాంటి ధోరణాలు ఎప్పుడూ ఇవ్వట్లేదు.
హ్మ్.
ఒక ఏదో కొత్త ఆర్టిస్ట్ లాగా బిహేవ్ చేసేవారు.
హ్మ్.
అండ్ సరదాగా మాట్లాడేవారు, హ్యాపీగా, very great company, sense of humour. అదే చెప్తున్నాను కదా, అలాంటి వాళ్ళను చూసి నేను నేర్చుకుంది ఏంటంటే, అంటే ఇది అందరికీ చెప్పాలి, ఎక్కడైనా ఒకసారి చెప్పాలి, ఎక్కడైనా ఒక అవకాశంలో చెప్పాలి అని అనుకున్న విషయం ఏంటంటే, నన్ను అడుగుతారు అందరూ, మీరు ఏంటండి మీరు ఇంత సింపుల్గా ఉన్నారు, నాకు కారవాన్ అవసరం లేదు, నాకు నేను తాగను, తాగలేను, నాకు ఏం ప్రత్యేకంగా ఫుడ్ కూడా అవసరం లేదు, ఏం ప్రొడక్షన్లో ఇస్తారో అది తినేస్తాను, వెజ్, ప్యూర్ వెజ్ అంటే ఇచ్చేసి ఫుడ్ కూడా తినలేను అనుకోండి, తాగలేను, తినలేను, క్యారవాన్ అవసరం లేదు, చెట్టు కింద కూడా ఉంటాను.
హ్మ్. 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 అవును. నేను స్టార్టింగ్‌లో కూడా వచ్చేటప్పుడు చాలా మందిని అడిగితే కస్తూరి గారు ఎక్కడ అని క్యారవాన్‌లు ఎతుకుతుంటే, ఇక్కడ కాదు మేడం ఆ పక్కన ఎక్కడ ఉంటారు చూడండి అన్నారు వాళ్ళు.
<laughs> అవును అవును, సెట్లో తిరుగుతూ ఉంటాను, వెళ్ళిపోను, నా షాట్ అయిన తర్వాత వెళ్ళిపోను.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే, నాకు ఇప్పుడు మా అసిస్టెంట్స్ చెయ్యాలి, నేను చేయకూడదు అలా ఏం కాదు, నా బ్యాగ్స్ నేను మోస్తాను.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అలాంటి ఏం లేవు.
హ్మ్.
అది ఎందుకు లేవు అంటే